కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్లో మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ నివాసంలో సంబరాలను కోలాహలంగా జరుపుకున్నారు. ఇటీవల నామినేటెడ్ పదవుల్లో నూతనంగా ఎన్నుకోబడిన డైరెక్టర్లు, నియోజకవర్గంలో నాలుగు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ స్వగృహంలో సమావేశమయ్యారు. ముందుగా పెద్ద కడబూరు మండలం సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నిక కాబడిన అనిమేషను, తర్వాత కోసిగి మార్కెట్ యార్డ్ డైరెక్టర్లుగా ఎన్నుకోబడిన కోసిగి సి వీరారెడ్డిని, కుంటానాల్ హాజీ మల్లంగ బాబును మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ్ ఘనంగా సన్మానించారు. ఒకరినొకరికి స్వీ- స్వీట్లు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారితో లక్ష్మణ మాట్లాడుతూ, మీకు గుర్తింపునిచ్చిన పార్టీకి విధేయులుగా ఉండి జనసేన పార్టీకి బలోపేతానికి కృషి చేయాలని లక్ష్మణ పిలుపునిచ్చారు. దానికి డైరెక్టర్లు అనిమేషు, సి వీరారెడ్డి, హాజీ మల్లంగ్ బాబా మాట్లాడుతూ, మంత్రాలయం నియోజకవర్గంలో పార్టీ పటిష్టత కొరకు కృషి చేస్తామని, మాకు నామినేటెడ్ పదవులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ చంద్రబాబు నాయుడుకి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కె పవన్ కళ్యాణ్కి, మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణకి, ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీ పటిష్టత కొరకు కృషి చేస్తామని తెలిపారు. తదనంతరం ఇటీవల జరిగిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ జన్మదిన కార్యక్రమాలను విజయవంతంగా నడిపి ఈ అన్ని కార్యక్రమాలను సూపర్ సక్సెస్ చేసిన నాలుగు మండలాల అధ్యక్షులు సి వీరారెడ్డి, జి బజార్ అప్ప, సుమిత్ర, బివి రవిచంద్రలను మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నాలుగు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు మాట్లాడారు మరియు కొత్త డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వాల్మీకి బి లక్ష్మణ మాట్లాడుతూ, మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో పనిచేసి రాబోవు అసెంబ్లీ ఎన్నికల నాటికి జనసేన పార్టీని తిరుగులేని శక్తిగా తయారు చేసి ఎన్డీఏ కూటమి తరపున అసెంబ్లీ ఎన్నికలలో జనసేన పార్టీ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. జనసేన పార్టీలో కష్టపడ్డ ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని, నిస్వార్థంగా పనిచేసి కష్టపడ్డ ప్రతి వారికి న్యాయం జరుగుతుందని వాల్మీకి బి లక్ష్మణ తెలిపారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తరఫున ఈరోజు ఇక్కడ సమావేశమైన నాలుగు మండలాల అధ్యక్షులు బివి రవిచంద్ర, జి బజారి, సుమిత్ర, సి వీరారెడ్డి మరియు నూతనంగా ఈ మధ్యన నూతనంగా ఎన్నికైన సింగిల్ విండో డైరెక్టర్, పెద్దకడబూరు మండలం సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికైన అనిమేష్ గారికి మరియు కోసిగి మండలం కోసిగి టౌన్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్లుగా ఎన్నికైన ఆ, హాజీ గారికి, సి వీరారెడ్డి గారికి ఈ సభాముఖంగా ఈ సమావేశంలో వాళ్ళకి నేను శుభాకాంక్షలు తెలుపుతూ, రాబో కాలంలో ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని, వాళ్ళు పార్టీ కొరకు గట్టి కృషి చేయాలని, గ్రామ గ్రామాన పార్టీని అభివృద్ధి పరిచి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయాలని ఈ సమావేశంలో వాళ్ళకి నేను విన్నవించుకుంటున్నా. ఈ సదావకాశాన్ని ఇచ్చిన వాళ్ళని కూటమి తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎన్నుకున్నందుకు నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సభాముఖంగా ఈ సమావేశంలో నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను.